నువ్విలా మాట్లాడతావనుకుంటే నేనసలు నిన్ను తీసుకొచ్చేవాణ్ణే కాదు. ఈ పాటి సంబంధాలిక రావని ఎలా అంటావు? నువ్వేమైనా త్రికాలజ్ఞురాలివా? ఇంతకంటే మంచి సంబంధాలే రావచ్చు. అయినా పెళ్ళిళ్ళు ఎక్కడ రాసిపెట్టుంటే అక్కడ అవుతాయంటారు. నువ్వు నేను చేయడానికి ఎవరం? వస్తామని కూడా చెప్పకుండా లేచి భర్త వెంట కదిలింది విశాల. గడప దాటుతూ కడుపులో ఉన్నదంతా కక్కుతున్నట్టుగా అంది. పైకి ఏమీ ఎరుగని అమాయకుల్లా మాట్లాడుతున్నాడు గాని వాడి కడుపు నిండా విషమేనండి. వీళ్లను ఇంట్లో ఉంచుకుని సాకి సంతరించుంటే పాములకు పాలు పోసి పెంచినట్టే ఏది. చిన్నప్పుడే వీడు ఎంతెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాడో నేను మరిచిపోలేదు. చెల్లెలికి పని చెప్పానని నన్ను ఎంతలేసి మాటలన్నాడని. పిన్ని! ఆగ్రహం కట్టలు తెంచుకున్నట్టుగా అయ్యి పెద్దగా అరిచింది అంజు. ఊరుకో, వాళ్ళని వెళ్ళని. ఎలా ఊరుకోవాలన్నయ్యా? ఇంటికొచ్చి అన్నని మాటలనిపోతుంటే. పెద్దావిడ అంటే ఏమైంది? ఆవిడ శాపనార్థాలు మనకి దీవెనలవుతాయి. దాయాది పిల్లలు దాయాదుల్లానే ప్రవర్తించారు. మా బావ పిల్లలు కదా అని రాజాలాంటి సంబంధాలు తెచ్చానే, దానికి నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఆవిడ సణుగుతూ వెళ్ళిపోయింది. కడుపులో విషముందావిడికి. ఉత్త పుణ్యానికి ఎన్ని మాటలందన్నయ్యా. లేస్తూనే ఎవరి ముఖం చూసామో ఈరోజు. పిన్ని మొదటి నుండి మనమంటే ప్రేమాభిమానాలు లేని మనిషి. ఆ సంగతి మనకు తెలుసు. కానీ మన కోసం సంబంధాలు తేవడమే ఆశ్చర్యంగా ఉంది. అదంతా మన మీద ప్రేమతో కాదులే అన్నయ్య. వాళ్ల పిన్ని కొడుక్కి ఇంజనీరింగ్ చేసిన అమ్మాయి కావాలి. నా పెళ్ళైపోతే నువ్వు ఏకో నారాయణవు కదా. అలాంటి వాడైతేనే వాళ్ళన్నయ్యకి ఇల్లరకం వెళతాడని ప్లాన్ వేసింది. అవును, నువ్వెందుకు ఒప్పుకోలేదన్నయ్యా? రొట్టి విరిగి నేతిలో పడిందంటారే, సరిగ్గా అలా అయ్యేది నీ పని. నేను ఇల్లరికం వెళ్ళిపోయి నీకు పుట్టిల్లు లేకుండా ఎలా చేస్తాననుకున్నావు? నేను లేకుంటే నువ్వు ఆ సంబంధం చేసుకునేవాడివి కదా. ఇల్లరికం అంటే తనని తాను చంపుకొని కొత్త జన్మ ఎత్తడం. ఒక విధంగా డబ్బుకు అమ్ముడుపోవడం లాంటిది. నాకీ జన్మ చాలు, కొత్త జన్మ ఎత్తాల్సిన అవసరం లేదు. అలాని నాకు డబ్బు మీద ఆశ, హోదాల మీద కోరిక లేవని కాదు. కానీ అవన్నీ నేను కష్టపడి సంపాదించుకుంటేనే ఆనందం, తృప్తి. పరాయి వాళ్ళెవరో అపనంగా ఇస్తామంటే నాకేం తృప్తి? అదృష్టవశాత్తు వంశీకి హైదరాబాదులో పోస్టింగ్ వచ్చింది. విక్రమ్ ఎందుకోసం కష్టపడి చదివినా అతడి శ్రమ వృధా కాలేదు. క్లాస్ ఫస్టే కాదు, కాలేజ్ టాపర్గా కూడా వచ్చాడు. సాయితేజకి సెకండ్ ర్యాంక్ దక్కితే అంజు క్లాస్ ఫస్ట్ నుండి మూడో ర్యాంకుకి పడిపోయింది. వాడు ముందే పొగరబోతూ ఇప్పుడు కాలేజీ టాపర్ అన్న కిరీటం వచ్చింది కదా నెత్తిన, ఇక పట్టపగ్గాలుండవనుకుంటా. కొమ్ములు కూడా ములుస్తాయేమో. రిజల్ట్స్ చూడగానే అంది సుధా అంజుతో. నా జోలికి రానంత వరకు వాడికి కొమ్ములు ములిస్తేనేం, ఏం ములిస్తేనేం. ఇన్నాళ్ళు చదువు ధ్యాసలో పడి నీ జోలికి రాలేదేమోగాని తన సత్తా ఏంటో చూపుకున్నాడు కదా, మళ్ళీ నీ వెంట పడకుండా ఉండడని నాకనిపిస్తోందే.
పడితే వాడికి బుద్ధి చెప్పే సత్తా నాకు లేదని అనుకోకు. నోటితో పోయేదానికి గొడ్డలదాకా ఎందుకని ఊరుకున్నాను. లేకపోతే ప్రిన్సిపాల్ గారికి రిపోర్ట్ చేసి ఎప్పుడో కాలేజీ నుండి సస్పెండ్ చేయించేదాన్ని. వాళ్ళిలా మాట్లాడుకుంటుండగానే కాలు రెగరేసి కనుబొమ్మలు అదోలా ఆడిస్తూ వచ్చాడు విక్రమ్. ఎప్పటికైనా అమ్మాయిగారి పొగరణిగిందా? ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ నీదేనని విర్రవీగదానివి. బోడి చదువు నువ్వే కాదు, తలుచుకుంటే నేను చదవగలనని నిరూపించుకున్నాను. కానీ ఈ చదువు గొడవలో పడి ఎంత టైం వృధా అయిపోయిందో కదా అనిపిస్తోంది. వృధా ఏమైందిరా, క్లాస్ ఫస్ట్ కొట్టేశావు కదా అన్నాడు ఎప్పుడూ విక్రమ్తో ఉండే మధు. క్లాస్ ఫస్ట్ ఎవడికి కావాలరా? నా సత్తా ఏంటో చూపుకోవాలని చదివాను గాని టీనేజ్ పిల్లలకి చదువు ఒకటే ముఖ్యం కాదని తెలుసుకోవడం మంచిది. ప్రేమ తరంగాలు ముంచెత్తి పార్ట్నర్ని వెతుక్కోమని చెప్పే వయసుకి ఫైనల్ ఇయర్కి వచ్చేశాం. ఇకనైనా నా నిరీక్షణకి ముగింపు చెప్పకపోతే బాగుండదంజు. ముగింపు చెబుతాను విక్రమ్. ఈరోజే వెళ్ళి ప్రిన్సిపాల్ గారిని కలుస్తాను. ఫైనల్ ఇయర్కొచ్చి బ్రిలియంట్గా కూడా పేరు తెచ్చుకుని సస్పెండ్ అయితే ఆ బాధ ఒక్కసారి ఊహించు. నన్ను సస్పెండ్ చేయించి నువ్వు మాత్రం ఎలా చదువుతావో నేను చూడనా? నువ్వేం చేస్తావు? ఏం చేస్తానో చెప్పను, చేస్తానంతే. చదువు మీద ధ్యాస మళ్ళింది కదా, బుద్ధిమంతుడివయ్యావు అనుకున్నాను. కుక్కతోక వంకరన్నట్టుగా ఉంది నీ వరస. ఆమె ఎసడింపు లెక్క చేయలేదు విక్రమ్. చదువు మీద ఇష్టంతో చదవలేదు, నిన్ను మెప్పించడం కోసమే చదివాను. నీ నుండి ఫస్ట్ క్లాస్ లాక్కుని నీ పొగరు అణచడానికే చదివాను. ప్లీజ్ అంజు, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. కనీసం నా మీద నీకెరపడిన దురభిప్రాయమైనా పోగొట్టుకునే అవకాశం నాకివ్వు. మనసు విప్పి మనం మాట్లాడుకునే అవకాశం ఇవ్వు. నన్ను చూడగానే ఎగిరిపడ్డం మానేసి నాకు సానుకూలంగా స్పందించడం ప్రారంభించు. ఎప్పుడూ పొగరుగా మాట్లాడే విక్రమ్ ప్రాధేయపడుతున్నట్టుగా అన్నాడు. అంజు ముఖం తిప్పుకుని ఎటో చూడసాగింది. కాలేజీ టాపర్గా వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని నా ఆనందాన్ని నీతో కలిసి పంచుకునే అవకాశం ఇవ్వు అంజు. నాతో పార్కులకొచ్చి డ్యూయట్లు పాడమని అడగను గాని ఏదైనా దాబాకి తీసుకెళ్లి నేనిచ్చే డిన్నర్ యాక్సెప్ట్ చెయ్యి. నాతో ఒక్కదానివి రావడానికి భయమైతే నీ ఫ్రెండ్స్ను కూడా వెంట తెచ్చుకో. నాకేం అభ్యంతరం లేదు వాళ్ళొస్తే. సుధ అక్కడే ఉందింకా. పానకంలో పుడకల్లా మేమెందుకు బాబు మీ మధ్య? మీ లవ్ సీన్ల మధ్య మేం గ్రూపు డాన్సర్లా ఉండాలనా? లవ్ సీను గివ్ సీను అన్నావంటే తంతాను అంటూ కోపంగా చెయ్యెత్తింది. తన్నాల్సింది నన్ను కాదు, వాణ్ణి. వాడంటే నీకిష్టం లేకపోతే వాడు డిన్నర్కు పిలిచినప్పుడే తన్నేదానివి. తనలేదంటే ఏమోలో నీలో వాడి మీద. ఏంటి వాడు వాడు అంటున్నావు నన్ను? అంత పొగరుగా ఉందా? ఒకసారి నా చేత చెంపదెబ్బలు తిని కూడా బుద్ధి రాలేదా? ఆ రోజు నా కాళ్ళు పట్టుకుని కూడా నీకొచ్చిందా బుద్ధి? సారీ చెబితే కాళ్ళు పట్టుకున్నట్టా? పోవే, నీతో నాకేమిటి? అంజు వెంట తిరిగే కుక్కొకటి భోభో అని మొరుగుతుందనుకుంటాను. అంజు వైపు తిరిగి, ఎప్పుడూ నీ పక్కన ఈ మందరను ఆ శూర్పణఖను ఎందుకుంచుకుంటావంజు? వీళ్ళు సగం చెడగొడుతున్నారు నిన్ను. వాళ్ల భయానికే నువ్వు నన్ను దగ్గరకు రానివ్వడం లేదేమో అని నాకు అనిపిస్తోంది అన్నాడు. అంజు కళ్ళెరజేసి, పోనీలెమ్మని ఊరుకునే కొద్దీ ఏంటి చాలా అర్థాలు తీస్తున్నావు?
పరుషంగా మాట్లాడి నిన్నెందుకు రెచ్చగొట్టాలని ఊరుకునే కొద్దీ నీ నెత్తిన కొమ్ములు ములుస్తున్నట్టున్నాయే అంది. ప్లీజ్ అంజు, అలా మాట్లాడితే నా మనసు చాలా గాయపడుతుంది. నేను నిన్ను ఏమడుగుతున్నాను? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ నుండి ప్రేమను కోరుకుంటున్నాను, అంతే కదా? గాయపడినట్టుగా అన్నాడు. నన్ను అర్థం చేసుకోవడానికి ఎందుకు ప్రయత్నించడం లేదు? అంత ప్రయత్నించడానికి ఇదేం చిక్కుపడిన లెక్క కాదు. అర్థం కాకపోవడానికి ఏముంది? ఎప్పుడో అర్థమైంది. నువ్వొక ఉన్మాదివని, లేకపోతే ఇన్నిసార్లు నువ్వంటే నాకిష్టం లేదని నా వెంట పడద్దని చెప్పినా నువ్వు వినకుండా ఎందుకు నా వెంట పడుతున్నావు? ఇది పిచ్చికాకింకేమిటి? ఇష్టం లేకపోవడానికి కారణమేమిటో నాకు తెలియాలి. నేను అనాకారినా, చదువులేని మొద్దినా? ఏంటి నాలో ఉన్న లోపం? అతడి ముఖంలో కనిపిస్తున్న దయనీయత చూస్తుంటే ఎంతో జాలేసింది అంజుకి. కాస్త కఠినంగానే మాట్లాడింది. ఒకరంటే ఎందుకు ప్రేమ పుడుతుందో ఎందుకు పుట్టదో ఎవరైనా ప్రేమ పండితులను అడిగి కనుక్కో. ఎందుకు ఇష్టం లేదంటే నేను చెప్పలేను. నేనంటే నీకు ఇష్టం లేదు, సరే, ఇంకెవరంటే ఇష్టం? ఒకరంటే నాకు చచ్చేంత ఇష్టం. ఎవడు? ఆ సాయిగాడేనా? మా అన్నయ్య అంటే నాకిష్టం, వాడు నా ప్రాణం. సుధన్నా నాకిష్టమే, సుధా నా ఇష్టసఖి. ఆ ఇష్టాలు ఎవడికి కావాలి? నువ్వు ఎవరిని లవ్ చేస్తున్నావో నాకు తెలియాలి. మా అన్నయ్యను లవ్ చేస్తున్నాను, సుధని లవ్ చేస్తున్నాను. ఇంకా లవ్కి ఏ అర్థం వాడతారో తెలియనంత అమాయకురాలు అనుకోను. జాణతనం మానేసి నువ్వెవరిని లవ్ చేస్తున్నావో అది చెప్పు. అతళ్ళో అసహనం తొంగి చూసింది. దేనికి? వెళ్ళి అతడి భరతం పట్టడానికా? భరతం పట్టడం కాదు, చంపేస్తానంతే. పిచ్చిగా మాట్లాడకు విక్రమ్. వంటే ఇష్టపడిని పిల్ల వెంట పడ్డం నువ్వు చేస్తున్న మొదటి తప్పు. ఆ పిల్ల నిన్ను తప్ప ఇంకెవర్నీ ప్రేమించకూడదు అనడం రెండో తప్పు. తెలివైన వాడివి, నీ తెలివితేటలేమిటో ఈ పరీక్షల్లో నిరూపించుకున్నవాడివి. కొంచెం కూలుగా ఆలోచించు. నువ్వెంత ప్రేమించానని వెంటబడినా నేను నీ దాన్ని కాలేను. ఎందుకంటే నువ్వంటే నాకు కొంచెం కూడా ఇష్టం లేదు కాబట్టి. అలాని నేను ఇంకెవర్నీ ఇష్టపడకూడదు అనడం న్యాయమా? న్యాయాన్యాయాల సంగతి నాకు తెలియదు. నువ్వు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా నువ్వు నాదానివే, నాకే స్వంతం. ఇంకెవరి దానివి కావడానికి వీల్లేదు. ఆ మెంటల్గాడితో మాటలేమిటంజు? క్లాసులోకి వెళదాం పదా. క్లాస్ తీసుకోవడానికి హరిత మేడం వస్తోంది చూడు. అంజు చేయి పట్లాగింది సుధా. విక్రమ్ సుధ చేయి పట్లాగి విసిరికొట్టాడు. మరుక్షణం అంజు భుజాల చుట్టూ చేయివేసి గిర్రున తన వైపు తిప్పుకోవడమే కాదు, బలంగా కౌగిలించుకుని ఆమె కుడిబుగ్గ మీద పెదవుల మీద తమకంగా ముద్దు పెట్టుకున్నాడు. కనీసం 2 నిమిషాల సేపు అంజు పెదవులను విక్రమ్ పెదవులు వదల్లేదు. హఠాత్తుగా చూస్తే 2 పున్నమి నాగులు పెనవేసుకుపోయినట్టుగా ఉందా దృశ్యం. ఆ చుట్టుపక్కల స్టూడెంట్స్ చాలామందే ఉన్నారు. ఇద్దరు ముగ్గురు లెక్చరర్స్ కూడా ఉన్నారు. అటెండర్ లింగయ్య కూడా ఉన్నాడు. ఎక్కడి వాళ్ళక్కడ నిలబడిపోయి నిలువుగుడ్లు వేసుకుని చూడసాగారు. అతన్ని నెట్టేయడం అలా ఉంచి కదలడానికి వీలైనంత గట్టిగా బంధించాడామెను విక్రమ్. రంజన్ చేతిలో ఉన్న కెమెరా సెల్తో ఆ దృశ్యాన్ని వివిధ కోణాల్లో బంధించాడు. కొంతమంది స్టూడెంట్స్కి మరీ హుషారెక్కిపోయి ఈలలు వేస్తూ చిందులు వేయసాగారు.
హరిత మేడం మొదటగా తెప్పరిల్లి, ఏ ఏ ఏంటిది, ఏం చేస్తున్నారు మీరు? ఇదేం పార్క్ అనుకున్నారా? ఏంటిక్కడ న్యూసెన్స్ అని అరుస్తూ దగ్గరికి పరిగెత్తుకొచ్చింది. ఆమె అరుపులేమీ పట్టించుకున్నట్టుగా ఒక విజయహాసం చేసి అరిచినట్టుగా అన్నాడు విక్రమ్. అందరూ వినండి, అంజు పెదవుల మీద తొలి సంతకం నేను పెట్టేశాను. అంజు నాది, నా స్వంతం. దానికి ఈ సంఘటనే సాక్ష్యం. మీరందరూ సాక్ష్యం. ఉక్కు పంజరంలో ఊపిరన్నట్టయి గిలగిల్లాడసాగింది అంజు. ఆమెను వదిలిపెడుతూ కవ్వింతగా నవ్వాడు. తొలిముద్దు రుచి చూసావు, ఇప్పుడైనా నన్ను ప్రేమించవా? ఆ షాకు నుండి తేరుకుంటూనే అంజు మొట్టమొదట చేసిన పని కాలి నుండి చెప్పు తీసి మెరుపులా అతడి చెంపమీద పెడి పెడిమని కొట్టసాగింది. బలముంది కదా అని నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకుంటావా? నన్ను ముద్దు పెట్టుకునే హక్కు నీకెవడిచ్చాడ్రా? నా అంగీకారం లేకుండా నేను నీ స్వంతమని ఎలా డిక్లేర్ చేశావు? స్వంతమని నువ్వు అనుకోగానే నేను నీ స్వంతమైపోతానా? నీకున్నట్టే నాకు ఒక మనసుంది, దానికి ఇష్టాయిష్టాలుంటాయి. ప్రేమించు ప్రేమించు అని వెంటబడితే ఎలా ప్రేమిస్తాననుకున్నావు? బెదిరిస్తేనో బలవంత పెడితేనో పుడుతుందా ప్రేమ? ఇంతకుముందు నన్ను పట్టుకుని ముద్దు పెట్టుకుని హీరోని అయిపోయాననుకుంటున్నావేమో, కానీ నా దృష్టిలో నీచాతి నీచుడు అయిపోయావు. ఛీ, నీది ఒక పుట్టుకేనా? నువ్వు అసలు మనిషివేనా? థూ! నిప్పులు చెరుగుతూ చేత్కారం చేస్తున్న అంజుకేసి హఠాత్తుగా అక్కడ అపరకాళిక ప్రత్యక్షమైంది అన్నట్లు దిగ్భ్రాంతిగా చూడసాగారు. చేత్తో కాదు, చెప్పుతో దెబ్బలు. క్షణంలో హీరోని జీరోం చేసింది. అవమానంతో శరీరంలోని రక్తమంతా ముఖంలోకి జూవున చిమ్మినట్టుగా అయింది విక్రమ్కి. ఆవేశం కారు మేఘంలా మనసుని శరీరాన్ని కమ్మేసింది. అవమానం కొందరిలో ఆత్మ విమర్శకి పురికొల్పితే కొందరిలో అహంభావాన్ని రెచ్చగొడుతుంది. విక్రమ్ విషయంలో ఈ రెండోదే జరిగింది. ఇంతమందిలో జరిగిన ఈ అవమానానికి తను రివెంజ్ తీసుకోకుండా ఉంటాడా? ఇంతమందిలో అంజు నాది అని డిక్లేర్ చేశాడు కదా, ఆ మాట నిజం చేసి ఆమె మీద రివెంజ్ తీసుకుంటాడు. నన్ను పశువను, ఏమన్నాను? నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. ఛాలెంజ్ చేసి మరీ చెబుతున్నా, నిన్ను నా దాన్ని చేసుకు తీరతాను దృఢంగా అన్నాడు విక్రమ్. అంజు, అతడు ఏదేదో వాగుతున్నాడు, ఏంటి నీ జవాబు? హరిత అడిగింది సీరియస్గా ముఖం పెట్టి. నా జవాబేమిటో ఇంతకుముందే విన్నారు, చూశారు కదా మేడం. ఈ మంట హఠాత్తుగా మండలేదు. ఫస్ట్ ఇయర్ నుండి ఈ నిప్పు రాజుతూనే ఉంది. నీళ్లు గుమ్మరించకుండా తనే నెగ్లెక్ట్ చేసింది మేడం. స్వప్న అన్న అమ్మాయి అంది. సుధ కూడా అందుకుంది. ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇచ్చి అతన్ని కాలేజీ నుండి మెడపట్టి గెంటేద్దామని నేను ఎన్నోసార్లు చెప్పాను మేడం. అతడి భవిష్యత్తు నాశనం చేసినట్టు అవుతుందని జాలిపడి ఇంత చేటు తెచ్చుకుంది. అతడు ప్రేమించానంటూ వెంటపడి వేధింపులు మొదలుపెట్టినప్పుడే నిర్దాక్షిణ్యంగా అడ్డుకట్ట వేయాల్సిన మాట. తన నిర్లక్ష్యానికి ఫలితం అనుభవించనీయండి. ఈరోజు ముద్దుతో ఆగిపోయాడు, రేపు ఇంకెంత దూరం వెళ్ళిపోతాడో కచ్చగా అంది. జరిగిందేదో జరిగింది, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించండి అంది హరిత. ప్రిన్సిపాల్కి రిపోర్ట్ చేసి అతడి మీద చర్య తీసుకోమని చెప్పడమే. నీ ఉద్దేశమేమిటో చెప్పు అంజనా. ఈ సంఘటనతో నా సహనం నశించింది మేడం. ప్రిన్సిపాల్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. అయితే పద, నేను వస్తాను నీతో. జరిగిన దానికి నేను ప్రత్యక్ష సాక్షినే కదా. Thank you madam.
అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే మధురంజన్లు కోరసగా పాడడం మొదలుపెట్టారు. కాలేజీకొచ్చారా, పార్కొచ్చారా? ఎప్పుడు చెట్ల కింద కూర్చుని గపాలు కొట్టకపోతే బుద్ధిగా చదువుకోవచ్చు కదూ. అక్కడ నిలబడి చోద్యం చూస్తున్న వాళ్లంతా కసిరి అంజుని తీసుకుని బయలుదేరింది. నువ్వు రావే అంటూ సుధ చేపట్టి లాక్కుపోయింది అంజు. 10 నిమిషాల తర్వాత అటెండర్ లింగయ్య వచ్చి ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నాడు నిన్ను అంటూ వచ్చి క్లాస్ రూంలో ఉన్న విక్రమ్ని తీసుకెళ్లాడు. విక్రమ్ వెళ్లేసరికి ప్రిన్సిపాల్ అగ్గిమీద గుగ్గిలంలా ఉన్నాడు. సంజయ్షి కూడా అడగకుండా కాలేజీ నుండి పంపించేసేవాణ్ణి. కాని చదువులో నువ్వు ఈసారి కాలేజీ టాపర్గా వచ్చి కాలేజీ గర్వించదగిన వాళ్లలో ఒకడివి కావడం వల్ల వెంటనే ఆ పని చేయలేకపోతున్నాను. ఆటపాటల్లో చురుకైన వాడివి, చదువులో కూడా ఈసారి నీ సత్తా చూపించుకున్నవాడివి. యువతలో ఇలాంటి చురుకుదనాన్ని నేను అప్రిషియేట్ చేస్తాను. కానీ ఆ చురుకుదనం ఇలా వక్రమార్గం పట్టడాన్ని మాత్రం నేను హర్షించను, సహించను. చెప్పు, ఎందుకలా చేశావు? యువతను కిర్రెక్కించడమే ధ్యేయంగా వస్తున్న సినిమాల ప్రభావమా, లేక నువ్వు పెరిగిన వాతావరణం ప్రభావమా? ఏం చేస్తుంటాడు మీ ఫాదర్? విక్రమ్ నుండి జవాబేమీ రాలేదు. ఆ అడిగేది తనని కాదన్నట్టుగా నిర్లక్ష్యంగా ఎటో చూస్తూ నిలబడ్డాడు. చేసిందంతా చేసి అడుగుతుంటే మాట్లాడవేం? గద్దించాడాయన. సింపుల్గా చెప్పాలంటే వయసు ప్రభావం సార్, నదురు బెదురు లేకుండా కూల్గా చెప్పాడు విక్రమ్. వయసొచ్చిందని ఆయన పళ్ళు పటపటా కొరుకుతూ మాటలు వెతుక్కోసాగాడు. నీ సహధ్యాయిని ఆమెతో స్నేహంగా మెలగాల్సింది పోయి ఆమెను బహిరంగంగా వాటేసుకుని ముద్దెట్టుకుంటావా? ఇది ఏ దేశమనుకున్నావు, ఏ సమాజం అనుకున్నావు? మనది పవిత్ర భారతదేశమని మాత్రం చెప్పకండి సార్. రోజుకు వందల కొద్దీ మానభంగాలు జరుగుతున్న దేశం సార్. తమ కళ్ల ముందే ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతున్నా అవి తమదాకా రాలేదు కదా అని పట్నట్టుగా పోయే సమాజంలో ఉన్నాను సార్. నేనింకా ఎవరి మీద మానభంగానికి పాల్పడినందుకు సంతోషించండి. ఇలా మాట్లాడుతున్నందుకు నువ్వు సిగ్గుపడాలి. ఏ పౌరుడు ఈ దేశంలో ఉన్న చెడుకి ప్రతినిధి కాకూడదు. చెడుని నిర్మూలించడంలో తన వంతు పాత్రను నిర్వహించడం గొప్ప విషయం. కానీ నేను ఆ చెడుని చేయలేదు అనడం గొప్ప విషయమా? 3 సంవత్సరాలుగా సాగుతున్న నా ప్రేమకు అది పరాకాష్ట. తనకి నచ్చిన వాళ్ళని ప్రేమించడం నేరమని తప్పని నేననుకోవడం లేదు. నీకు నచ్చిందాన్ని నువ్వు ప్రేమించొచ్చేమో గాని తనకు కూడా నువ్వు నచ్చాలి కదా, హరిత కలగజేసుకుంటూ అంది. 3 సంవత్సరాలుగా అంజు నా ప్రేమను భరిస్తుందంటే ఏమోలో నేనంటే ఇష్టం లేకుండా ఉండదు మేడం. నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు, I hate you అరిచినట్టుగా చెప్పింది అంజు. మళ్ళీ మళ్ళీ ఆ మాటని నన్ను గాయపరచకంజు. 3 సంవత్సరాలుగా నీ ప్రేమ కోసం పడిగాపులు పడ్డాను. ప్లీజ్ ఇప్పటికైనా నన్ను అనుగ్రహించు. నా ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ప్రేమ అడుక్కుంటే వచ్చేది కాదు. ఎలా వస్తుందో చెప్పు. ఎలా వస్తుందో ఎవరికి తెలుసు?
ఏం చేయమంటావో చెప్పు, నేను ఏం చేయడానికైనా సిద్ధమే. అబ్బా, విసుగ్గా నుదుటి మీద కొట్టుకుంది అంజు. 3 ఏళ్లు నన్ను ఇలాగే పీడించుకు తింటున్నాడు సార్. రెస్పాన్స్ లేకపోతే ఊరుకుంటాడని ఓపిక పట్టాను. అనవసరంగా అతడి కెరీర్ని ఎందుకు నాశనం చేయాలని సహనం వహించిన కొద్దీ దాన్ని అతడు అడ్వాంటేజ్గా తీసుకుని నన్ను ఇలా వేధిస్తున్నాడు. ఇక సహించేది లేదు, జాలిపడేది లేదు. మీరు వెంటనే అతడి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే సార్. యాక్షన్ తీసుకుంటానమ్మా, తప్పకుండా తీసుకుంటాను. మిస్టర్, అంజన ఈ కాలేజీలో గర్వించదగిన విద్యార్థుల్లో ఒకతే. నీ విపరీత ప్రవర్తన వల్ల ఆమె మానసిక ప్రశాంతతకు భంగం కలగడం కాదు, చదువు మీద ఆమె ఏకాగ్రతకు భంగం వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. బహిరంగంగా ఆమెను వాటేసుకుని ముద్దు పెట్టుకోవడం వల్ల ఆమె ఆత్మాభిమానం దెబ్బతినే పరిస్థితి కల్పించావు. అవమాన భారంతో ఆమె ఆత్మహత్య చేసుకుంటే జవాబుదారీ నువ్వే అవుతావు కదా. దీంట్లో అవమానంగా భావించాల్సింది ఏముంది? ఆమె స్త్రీత్వానికి నేనర్పించిన జోహార్లు అనుకుంటే అది ఆమె గర్వపడే విషయమే అవుతుంది కదా. షటప్! నీ పైత్యం నా ముందు చూపకు. నువ్వు ఎవరి ముందు నిలబడ్డావో కొంచెం స్పృహ తెచ్చుకో. ఇంత జరిగినా నేను నీకు అవకాశం ఇవ్వదలుచుకున్నాను. అది నువ్వు మెరిట్ స్టూడెంట్వి అనిపించుకోవడం వల్ల. చేసిన పనికి పశ్చాత్తాపం ప్రకటించి అంజనికి సారీ చెప్పు. ఇక ముందు ఆమె పట్ల అనుచితంగా ప్రవర్తించనని మాటిస్తే నీ శిక్ష కొంత తగ్గించదలుచుకున్నాను. లేకుంటే నిన్ను కాలేజీ నుండి పంపించేసి నిన్ను పరీక్షలు రాయకుండా చేయగలను. నీ కెరీర్ సర్వనాశనం అయిపోతుంది, ఆలోచించుకో. ఒక్క క్షణం మౌనం వహించిన విక్రమ్ సారీ అంజనా అని అక్కడి నుండి వెళ్ళబోయాడు. ఏ మిస్టర్, ఆగు, అప్పుడే వెళ్ళిపోతావేం పూర్తిగా వినకుండా? వారం రోజుల పాటు నిన్ను కాలేజీ నుండి సస్పెండ్ చేస్తున్నాను. మళ్లీ నీ ప్రవర్తన ఇలాగే ఉంటే ఈసారి నిన్ను పోలీసులకు హ్యాండోవర్ చేస్తాను. Be careful, principal సీరియస్గా చెప్పాడు. వెనుతిరిగి చూడకుండా గబగబా వెళ్ళిపోయాడు విక్రమ్. పడగెత్తి కస్సుబుస్సులాడుతున్న కోడెతాచు హఠాత్తుగా తలదించుకుని వెళ్ళిపోయినట్టుగా అనిపించింది అక్కడున్న వాళ్ళకి. నామకే వాస్తే అన్నట్టుగా వాడు సారీ చెప్పాడు గాని ఇక మీదట వాడి ప్రవర్తన మారుతుందని నాకు అనిపించడం లేదు సార్. వారం రోజుల తర్వాత వాడు తిరిగొచ్చి ఆ పిల్లని వేధించడానికి గ్యారంటీ ఏమిటి? వాడు చేసిన పనికి వాడికి టీసీ ఇచ్చి పర్మనెంట్గా కాలేజీ నుండి పంపించాల్సిన మాట, కోపంగా అంది హరిత. టీసీ ఇచ్చి పంపేయడానికి రెండో తరగతి మూడో తరగతి కాదు కదమ్మా. మరికొద్ది రోజుల్లో ఫైనల్ పరీక్షలు జరగబోతున్నాయి. అనవసరంగా ఒక స్టూడెంట్ భవిష్యత్తును నాశనం చేయడం ఎందుకని ఆగాను గాని అతన్ని ఏం చేసినా తప్పులేదు. అతడి భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు గాని ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అతన్ని కాలేజీ నుండి పర్మనెంట్గా పంపించేయడం వల్ల సమస్య శాశ్వతంగా పరిష్కారమవుతుందనుకోను. ఇక్కడ వెంటపడి వేధించేవాడు బయట మాత్రం ఆ పని చేయడని ఏముంది? అతడిలో పరివర్తనకు కృషి చేయాలి గాని తప్పు చేశాడు కదా అని ఒక్కసారే అతడి బ్రతుకు మీద దెబ్బ కొట్టడం ఎంతవరకు సమంజసం? అందుకే అతడికి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామనుకున్నాను. తోకాడిస్తే పోలీసులకి హ్యాండోవర్ చేస్తానని చెప్పా కదా. అతడిలో మానసిక పరివర్తనకి కృషి చేస్తారా? ఎలా సార్? అతడి పేరెంట్స్కి కబురు చేసి రప్పించి అక్కడి నుండి ప్రారంభిస్తానా ప్రయత్నాలు. పేరెంట్స్ చెబితే వాళ్ళేం చేస్తారు? ఆశ్చర్యంగా అడిగింది హరిత.
ఏ పిల్లల పగ్గాలైనా తల్లిదండ్రుల చేతుల్లో ఉంటాయి. పిల్లలు ముఖ్యంగా తల్లి ప్రేమకు లోబడుంటారు. వాళ్లే సరిదిద్దాలతన్ని. ఆ పైన మనం తీసుకునే క్లాసు మనం తీసుకుందాం. అడ్డాలనాడు బిడ్డలు కాని గెడ్డాలనాడు బిడ్డలా అని ఆంబోతులా తయారైన వాణ్ణి తల్లిదండ్రులేం కట్టడి చేస్తారు సార్? వాళ్లే చేయలేని పని మనం చేయగలమా? అతడు చదివేది 1వ తరగతో 2వ తరగతో కాదు. ఇది వీధిబడి కాదు, 2 మొట్టికాయలు పెట్టి చక్కదిద్దడానికి. యువకులు పదును తేలిన చాకులాంటి యువకుల్లో ఎవడి జోలికి వెళ్లినా వాళ్ల వెనక స్టూడెంట్ల యూనియన్లుంటాయి. కాలేజీని కిష్కిందకాండగా మారుస్తారు. కొరివితో తలగోక్కున్నట్టుగా ఎందుకొచ్చిన గొడవ? నెమ్మదిగా అతడికి స్క్రూలు బిగించే పని నేను చేస్తానుగా. ముసలివాడు చాదస్తం పోగొట్టుకున్నాడు కాదు, గొణుక్కుంటూ కదిలింది హరిత. వాణ్ణి పర్మనెంట్గా కాలేజీ నుండి గెంటేస్తే వాడి రోగం కుదిరేది. ఈయన కూర్చోబెట్టుకుని వాడికి క్లాస్ పీకితే వాడు మారతాడా? వాడు చేసిన అకృత్యానికి దండమే సరైన సమాధానం అయ్యేది. ఇక మీదట నన్ను వాడు వేధిస్తే మాత్రం నేను తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళతాను మేడం అంది అంజు. అటెండర్ లింగయ్య పిలుచుకు వెళితే కాలేజీకి వెళ్ళొచ్చిన విక్రమ్ తండ్రి సుబ్బరామయ్య ఇంట్లో అడుగు పెడుతూనే, ఒసే వాడింట్లోనే చచ్చాడా, బయటికి ఊరేగాడా అన్నాడు రంకె తీస్తున్న ధోరణిలో. అతడి రంకెలు కేకలు ఆ ఇంట్లో సహజమే. వాళ్లు చేసేది పాల వ్యాపారం. రోజూ దాదాపు 100 లీటర్ల పాలు సప్లై చేస్తుంటాడు. స్కూటర్ మీద వెళ్లి పాలు పోసి వస్తుంటాడు. పొద్దున్న లేస్తే పశువులతో సహవాసం. నాగరికం మచ్చుకి కూడా కనిపించని ఇల్లది. దొడ్డి నిండా గేదెలున్నాయి. గేదెల దగ్గర పేడెత్తి శుభ్రం చేయడానికి ఒక పిల్లాన్ని మాత్రం జీతానికి పెట్టుకుని మిగతావన్నీ ఆయన, ఆయన భార్య చూసుకుంటారు. విక్రమ్ తల్లి గౌరమ్మకి ఒక క్షణం తీరుకుండదు. గొడ్ల సంరక్షణంతా ఆమెదే. కుడితి తాపడం, దాణా పెట్టడం, వాటిని రుద్ది రుద్ది స్నానం చేయించడం, మళ్లీ ఇంట్లో వంట వార్పు. పొద్దున లేస్తే పైకి దోపిన చీర చెరుగులు మళ్లీ రాత్రి పడుకునేటప్పుడే కిందకు దించడం. ఆమెకి ఇల్లు గేదెలే ప్రపంచం, మరో ప్రపంచం తెలీదు. చదువు అసలే రాదు. రామసుబ్బయ్యకి పెద్దగా చదువు సంధ్యలు లేకపోయినా డబ్బు సంపాదించే మార్గాలు మాత్రం బాగా తెలుసు. పాల వ్యాపారం మీదొచ్చే డబ్బంతా వడ్డీలకిస్తుంటాడు, చీటీలు నడుపుతుంటాడు. ఇటీవల ట్రావెలింగ్ కూడా ప్రారంభించాడు. 10 ఏళ్ల క్రితం కూకట్పల్లిలో ₹1,00,000 పెట్టి కొన్న ఫ్లాటు ఇప్పుడు కోట్లు పలకడంతో అతడి కన్ను రియల్ ఎస్టేట్ మీద పడింది. అదేంటో ఏది చేసినా అదృష్టం కలిసొస్తుంది అతడికి. వయసు 50 దగ్గర. మామూలు చొక్కా లుంగీలో తలకి ఓ టవల్ చుట్టుకుని అతి సాదాగా కనిపించే సుబ్బయ్య కోట్లకి అధిపతి అంటే ఎవరూ నమ్మరు. సిటీలో 2-3 బంగళాలు, ఖరీదైన ఫ్లాట్లు ఉన్నాయంటే అసలు నమ్మరు. తనుండే పాత ఇల్లు కూల్చేసి దాని ప్లేస్లో 2 అంతస్తుల మేడ కట్టించాడు ఇటీవలే. ఇంటి వెనకాల ఇల్లొకటి అమ్మకానికొస్తే దాన్ని పశువుల దొడ్డిగా మార్చేశాడు. ఎవరికీ తెలియకపోయినా తమ స్థాయేమిటో విక్రమ్కి తెలుసు. ఒక్కగానొక్క సంతానంగా పెరిగాడు కాబట్టి ఆడింది ఆటగా పాడింది పాటగా సాగింది అతడికి. ఇంజనీరింగ్ అయ్యాక కొత్త కారు కొనాలని టెండర్ పెట్టాడు.
నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ కారా, అలాగే కొత్త కారుని ప్రజెంట్ చేస్తాను అని మాటిచ్చాడు తండ్రి. ఎక్కడా పీనాస్థానం చూపినా కొడుకు దగ్గర మాత్రం చూపలేదతడు. ఒక్కగానొక్క కొడుకు బాగా చదవాలని డబ్బు లెక్కలేకుండా ఖర్చుపెట్టి చదివించాడు. ఏందయ్యా కడపలా కాలు పెడతానే అట్లా రంకెలేస్తుంటివి అంది. వాడున్నాడా లేదా ముందది చెప్పు. ఏం చేసిండేమిటి అట్లా రంకెలేస్తుంటివి? అరవడం కాదే, నరికి పోగులు పెడతా ఆ బద్మాష్ గాణ్ణి. అంత తప్పు ఏం చేసిండయ్యా? ఆవిడ భయంగా అంది. ఇంట్లో వాడున్నాడో లేదో చెప్పమంటే నీ ప్రశ్నలేంది? నన్ను నిలబెట్టి. ముందు నీకు నాలుగు తగిలిస్తే వాడు చక్కగా అవుతాడు. నువ్వు చేసిన గారామే వాడినట్లా చెడగొట్టింది. అటిట్లా పోయి నా మీద పడతావేంది? నేనేం చేసినా? నువ్వు చేసిన లాడు వల్లే కదా వాడిట్లా దున్నపోతలా తయారైంది. దేనికి దండించబోయినా ఒక్కగానొక్కడని వెనకేసుకు రాబట్టే కదా వాడిట్లా పెంకిగా తయారైంది. బుద్ధిగా చదువుకోరా నాయనా అని వేలకు వేలు డొనేషన్లు కట్టి ఫీజులు కట్టి కాలేజీకి పంపితే వాడి చదువు ఎట్టాడిచింది. ఆ ప్రిన్సిపల్ సాబు నన్ను పిలిచి నీ కొడుకు చేసిన నిర్వాకం చెబుతుంటే నా తల తీసేసినట్టయింది. ఆ క్షణంలో వాడు నా ముందుంటే నరికి పోగులు పెడదామన్నంత కోపం వచ్చింది. లేకలేక కలిగిన సంతానం కావడం వల్ల గౌరమ్మకు కొడుకు మీద ఉండాల్సిన ఆపేక్ష కంటే కొంచెం ఎక్కువే ఉంది. కొడుకు ఏం చేసినా వెనకేసుకొచ్చి భర్తతో పోట్లాడడం ఆమెకు అలవాటే. విక్రమ్ ఏదైనా పట్టుబడితే పంతం నెగ్గించుకునే తత్వం అతడికి ఏర్పడ్డానికి కొంతవరకు ఆమె అతి మమకారమే కారణం అనుకుంటుంటాడు సుబ్బయ్య. ఏం చేసినా ఆదుకోవడానికి అమ్ముందిగా అన్న భావం అతడి చిన్నతనంలోనే నాటుకుపోయింది. చాటుమాటుగా డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. భర్తకి ఎప్పుడైనా తెలిసి కోపడితే, అవును ఇచ్చాను ఏం చేస్తారు, తలతీసి మొలేస్తారా? ఇంత కష్టపడి సంపాదిస్తున్నదంతా వాడికిచ్చి పోవడానికి కాకపోతే మనం కాటికి తీసుకుపోవడానికా ఏం అంటూ ఎదురు తిరుగుతుంది. తల్లి కొడుకులు ఒకటి కావడంతో కొడుకును దండించే అవకాశమే ఉండేది కాదు సుబ్బయ్యకు. కొడుకు ఎప్పుడైనా మాటికి మాట ఎదురు చెప్పినప్పుడు మాత్రం వాణ్ణి కొంచెం భయభక్తుల్లో పెంచాల్సిన మాట అనుకుంటుంటాడు సుబ్బయ్య. గదిలో ఉన్న విక్రమ్కి అమ్మానాన్న అరుచుకోవడం వినిపించి బయటకొచ్చాడు. జిమ్ముకి వెళ్లి కండలు పెంచాడు కదే, రాజు వెడలే రవి తేజం లలరగా అన్నట్టు ఛాతి విరుచుకుని ఎట్టొచ్చి నిలబడ్డాడు చూడు చూడు. వాడేం నీ బామర్ద హాస్యమాడేటందుకు ఎదిగిన కొడుకును పట్టుకుని అట్లేనా ఎక్కిరించుడు? నేను హాస్యమాడుతున్నట్టు కనిపిస్తున్నానా? ఓ తట్టు అగ్ని బద్దలవుతున్నట్టుందే. అంత మంటెత్తడానికి ఇప్పుడు ఏం జరిగిందని విసుగ్గా అడిగాడు విక్రమ్. నువ్వు ఇవాళ కాలేజీకి ఎందుకు పోలేదురా? క్లాసులేమీ నడవడం లేదు, లెక్చరర్లు సెలవు పెట్టారు, క్లాసుకు వెళ్ళి ఏం చేయాలని పోలేదు. ఈడ్చి ఒకటిచ్చానంటే నోట్లో ఉన్న రెండు పళ్ళు గవ్వల్లా రాలి పడతాయి. తాడి చెట్టల్లే పెరిగావు, అబద్ధమాడేటందుకు సిగ్గులేదు? ఏందయ్యా ఎదిగిన కొడుకును పట్టుకుని అట్లే నిన్న మాట్లాడేది? గౌరమ్మ, ముందు నువ్వు నోరు మూసుకుని ఇంట్లోకి పో. నీ కొడుకు నిర్వాకం నీకు కూడా తెలవాలి కదా, ఉండు. ఆవిడ ప్రశ్నార్థకంగా చూడసాగింది. విక్రమ్ ఇబ్బందిగా ఎటో చూడసాగాడు. నీ కొడుకు వారం రోజుల పాటు కాలేజీకి వెళ్లకుండా సస్పెండ్ అయ్యాడట తెలుసా? నాకేం తెలుసు, ఇంట్లో పడుండేదాన్ని.
ఎట్లంటుందో చూడు. ఇంట్లో పడుండడానికి బాధనట్లుంది దొరసానికి. బయట ఊరేగాలని కోరుకుంటే అట్లానే ఊరేగు. ఎలక్షన్లో నిలబడు, ఇందిరమ్మ వలె రాజ్యమేల్దువు. ఇప్పుడు నా సంగతి ఎందుకు గాని కొడుకు సంగతి చెప్పు. ఏం తప్పు చేసిండు? కాలేజీలో అందరూ చూస్తుండగా వాడో ఆడకూతుర్ని వాటేసుకుని ముద్దెట్టుకున్నాడంట. వయసొచ్చిన ఎద్దల్లే ఎదకొచ్చిందని సంతోషించు. గౌరమ్మ చిత్తరువులా చూడసాగింది. ఆ పిల్లను ప్రేమించానని పెళ్లి చేసుకోమని సాణాల నుంచి వేధిస్తున్నాడంట. వీడి క్లాసు పిల్లనట. నిన్న వాడా పిల్లను పట్టుకుని ముద్దు పెట్టుకుంటే ఆ పిల్ల ఏడుస్తూ పోయి ప్రిన్సిపల్ సాబీకి కంప్లైంట్ చేసిందట. వీణ్ణి పిలిచి క్లాసు పీకి వారం రోజుల పాటు సస్పెండ్ చేస్తున్నానని చెప్పాడట ఆయన. మళ్ళీసారి ఇట్లా చేస్తే పర్మనెంట్గా కాలేజీ నుంచి గెంటేయడమే కాదు, పోలీసులకు కూడా కంప్లైంట్ చేస్తానని చెప్పాడట. ఇదంతా నిజమేనా విక్కు? గౌరమ్మ పాలిపోయిన ముఖంతో అడిగింది. అవును, అంతా నిజమే, నదురు బెదురు లేకుండా ఒప్పుకున్నాడు విక్రమ్. ఆ పిల్లంటే నాకిష్టం. ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పటి నుండే ఆ పిల్ల మీద నాకిష్టం ఏర్పడింది. ఈ 3 ఏళ్లలో అది ఇంకా బలపడింది. పెళ్ళంటూ చేసుకుంటే ఆ పిల్లనే చేసుకోవాలన్న నిర్ణయానికి వచ్చేశాను. చూడు చూడు, ఎంత పెద్దవాడైపోయాడో నీ కొడుకు. ఒక్కగానొక్కడని నెత్తిన పెట్టుకున్నందుకు ఏం చేశాడో చూడు. ఇప్పుడంత కాని పని ఏం జరిగిందని అంత ఇదైపోతున్నావు నాన్నా. ఈ ఇంజనీరింగ్ అయిపోతూనే మీరెలాగో నా పెళ్లి చేయాలనుకున్నారుగా. మీరనుకున్న సంబంధం కాక నాకు నచ్చిన అమ్మాయిని చేసుకోవాలనుకున్నాను, అంతే కదా. ఈ చదువు అయిపోగానే అతడి పెళ్లి చేసేయాలనుకున్న మాట నిజమే. సంబంధం కూడా రెడీగా ఉంది. తమకి కొంచెం దూరపు బంధువు రత్తయ్య కాంట్రాక్టు పనులు చేసి కోట్లకి పడగలెత్తాడు. అతడికి ఇద్దరు అమ్మాయిలు. పెద్దదానికి పెళ్ళైపోయింది. చిన్నది డిగ్రీ చేస్తుందట. 10 లక్షల కట్నమిచ్చి 100 తులాల బంగారం పెట్టి పిల్లనిస్తామని తన బామ్మరిదితో కబురు చేశాడు. ఉన్న ఆస్తిని ఇద్దరాడపిల్లలకి చెరిసగం పంచుతానన్నాడట. అంతకంటే మంచి సంబంధం ఎక్కడ దొరుకుతుంది? పిల్లాడికి పరీక్షలైపోగానే వచ్చి పిల్లని చూసి లగ్గాలు పెట్టుకుందామని చెప్పాడు. వాడు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఏం వస్తుంది బొచ్చే? ఏం ఆస్తులు కలిసొస్తాయి? సుబ్బయ్య ఆలోచనలు ఇలా సాగుతుండగా గౌరమ్మ అడిగింది. ఇంతకీ ఆ పిల్ల మన కులమేనారా? తెలీదు ఏం కులమో. ప్రేమకు కులాలతో పనేమిటమ్మా? నీకు లేకపోవచ్చేమో గాని వాళ్లకుంటుందిగా. వేరే కులపాడికి వాళ్ళు పిల్లనెందుకిస్తారు? నేనొకడిని ఇక్కడ ఏడిచానని మరిచిపోయి మాట్లాడుకుంటున్నట్టున్నారు తల్లి కొడుకులు కసుమన్నాడు సుబ్బయ్య. వాళ్ళెవరో పిల్లనిస్తే చాలా కొడుకు పెళ్ళైపోతుందనుకున్నావా? వాడి పెళ్లి నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది గాని నీ ఇష్ట ప్రకారమో వాడిష్ట ప్రకారమో జరగదు. ఎవరి ఇష్టాల కోసమో ఆగదు నా పెళ్లి. ఆరు నూరైనా అయినా నా పెళ్లి అంజుతోనే జరుగుతుంది ఖచ్చితంగా చెప్పాడు విక్రమ్. నీ పెళ్లి నీ ఇష్ట ప్రకారమే జరుగుతుందన్నప్పుడు నీకు నాస్తి చిల్లిగావ దక్కనివ్వను. నువ్వు చచ్చావనుకుని దినాలు కూడా పెడతాన్రా. నిండింట్లో ఏం అశుభ మాటలయ్యా? గౌరమ్మ విలవిల్లాడిపోవడమే కాదు, ఆవిడ కళ్లల్లో చివున నీళ్లు తిరిగాయి. వాడే లేకుంటే మన బతుకులకు అర్థమేమైనా ఉంటుందా? ఈ ఆస్తిని మన వెంట కట్టుకుపోతామా? వెంట కట్టుకుపోకపోతే గుళ్ళు గోపురాలకు రాసిస్తాను. ఈ ద్రోహికి మాత్రం దక్కనివ్వను. ఇప్పుడు నేనేం ద్రోహం చేశాను? కన్నబిడ్డల మీద తల్లిదండ్రులకి ఎన్నెన్నో ఆశలుంటాయిరా. ఆ ఆశలన్నీ కాలరాచి తన సుఖం తను చూసుకున్నవాడు ద్రోహికాక ఏమవుతాడు?
యుక్త వయసు వచ్చిన పిల్లలకి ఒక వ్యక్తిత్వం, స్వంత ఆలోచనలు, ఆశయాలు ఏర్పడతాయి నాన్న. వాటిని అర్థం చేసుకుని గౌరవించి ప్రోత్సహించడం పెద్దలుగా మీ బాధ్యత. కన్నాం కదా, పెంచాం కదా అని పిల్లల మీద మీ ఇష్టాలు కోరికలు రుద్దడం ఎంతవరకు సమంజసం? కన్నారు కదా, పెంచారు కదా అని జీవితాంతం మీ చెప్పు చేతుల్లో ఉండడం ఎలా కుదురుతుంది? అలా ఉంటే అది తండ్రి కొడుకుల సంబంధం ఎలా అవుతుంది? యజమాని బానిస సంబంధం అవుతుంది గాని. ఆహా, తండ్రి కొడుకుల సంబంధానికి ఏ నిర్వచనం ఇచ్చావురా? ఆయన గాయపడ్డట్టుగా చూశాడు. నాకిష్టమైన పిల్లని చేసుకుంటే మీ ఆస్తి ఇవ్వనంటారా? మీ ఇష్టం. కట్టుగుడ్డలతో ఈ క్షణం ఇల్లు విడిచి వెళ్ళిపోతాను. మళ్ళీ తిరిగి చూడను. విక్రమ్ ఇంట్లోంచి వెళ్ళిపోయాడా లేదా, అంజు అతడి ప్రేమను అంగీకరించిందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి.